అందరికీ నమస్కారం. Welcome to ER stories. ఈరోజు కథ రమ్య 17 సంవత్సరాలు, జమీందారు ఇంట్లో పనిచేస్తుంది. జమీందారి రాజాగారికి 50 సంవత్సరాలు. రమ్య ఎక్కడున్నావే? ఆ వస్తున్నానయ్య గారు అంటూ పరుగున వచ్చింది. కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, కాస్త పట్టు. సరే అయ్యగారు అంటూ కింద కూర్చొని అతని కాళ్ళు పడుతూ ఉంది. అబ్బా, నీ చేతులేంటి ఇంత మెత్తగా ఉన్నాయి? నువ్వు కాళ్ళు పట్టినట్లుగా అనిపించట్లేదు, ముట్టుకున్నట్లుగా ఉంది. ఇంకాస్త గట్టిగా నొక్కవే అంటుంటే ఆమె బలం మేర నొక్కుతూ ఉంది. పాపం నొక్కి నొక్కి ఆమె చేతులు నొప్పి పుడుతున్నాయి, కానీ వాడికి చీమ కుట్టినట్లు కూడా అనిపించట్లేదు. జమీందారు కాళ్ళు పడుతున్న రమ్యని అలాగే చూస్తూ ఉన్నాడు. రమ్య చూడ్డానికి కాస్త బొద్దుగా అందంగానే ఉంటుంది. ఆమె అలా నొక్కుతుంటే ఆమె బాడీ కదులుతూ ఉంది. కదులుతున్న శరీరాన్ని గుడ్లు పెద్దవి చేసి కరువులో ఉన్నవాడిలా చూస్తూ ఉన్నాడు. ఇక చాలా అయ్యగారు అని అడిగింది చేతులు నొప్పి పుడుతుంటే. నేను చాలు అని చెప్పానా? ఎందుకు అడుగుతున్నావు? ఇంకాస్త నొక్కవే, బావుంది అన్నాడు. ఆమెకు మాత్రం ఒంట్లో ఓపిక లేకపోయింది. ఇక మెల్లగా నొక్కుతూ అక్కడే కూలబడింది. ఏంటే ఆయాసం వస్తుందా అని అడిగాడు. ఆమె అలా వంగుతుంటే ఆమె డ్రెస్ నుండి కనీ కనిపించని పరువాలు అతనికి కనిపిస్తుంటే చూస్తూ అవునయ్య గారు అనింది బాధగా. అయితే ఒక పని చేయవే, నా కాళ్ళు నొక్కడం ఆపేసి పాలు తీసుకురాపో అన్నాడు ఆమెను పైనుండి కింది వరకు వంకరగా చూస్తూ. ఇక అక్కడి నుండి పాలు తీసుకురావడానికి వెళ్ళింది రమ్య. ఇదేంటి ఈరోజు ఇలా కనిపిస్తుంది నా కళ్ళకి? ప్రతిరోజు ఇంట్లోనే చేస్తుందిగా, నేను దీన్ని చూడలేదా? అయినా కానీ ఈరోజు దీన్ని ఏదో ఒకటి చేసేదాకా పంపించకూడదు, ఎలా లొంగ తీసుకోవాలో అని ఆలోచిస్తూ ఉన్నాడు జమీందారు. ఇక అంతలో పాలు తీసుకుని లోపలికి వచ్చింది రమ్య. ఇదిగోండయ్య గారు పాలు, ఇక నేను వెళ్తాను, బాగా పొద్దుపోయింది, మా అమ్మ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వెళ్దూలే గాని ఆ డోర్ కాస్త వెయ్యు. డోరా ఎందుకు అని అయోమయంగా అడిగింది. చెప్పిన పని చెయ్యవే అన్నాడు. నేను వెళ్ళిపోయాక మీరు డోర్ వేసుకుని పడుకోండయ్య గారు అనింది. ఏంటి చెబుతుంటే అర్థం కావట్లేదా? నేను చెప్పింది చెయ్యి, డోర్ వెయ్యి అన్నాడు గట్టిగా. ఇక తను చెప్పినట్లుగానే ఏం చేస్తాడా అని భయపడుకుంటూ డోర్ వేసేసింది. ఇటురా అన్నాడు. ఎందుకయ్య గారు అనింది కంగారుగా. చెప్పింది చేయమని చెబుతున్నాను కదా, ఎందుకు ప్రశ్నలు అడుగుతున్నావే అన్నాడు కోపంగా. ఇక ఒక్కో అడుగు వేస్తూ దగ్గరికి వెళ్ళింది భయపడుకుంటూనే. చెప్పండి అనింది. ఇలా కూర్చో అంటూ అతని పక్కన కూర్చోబెట్టుకున్నాడు. విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడేంటి అనుకుంటూ కూర్చొని అతన్ని భయం భయంగా చూస్తోంది. కాస్త ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, ఒళ్ళు పట్టవే అన్నాడు అతను వేసుకున్న షర్టుని విప్పుతూ. అప్పటి వరకు పడ్డ టెన్షన్ ఇంకా ఎక్కువ అవుతుంటే చెమటలు పట్టేస్తున్నాయి ఆమెకి. పట్టు అంటూ బెడ్ మీద పడుకున్నాడు. ఇకేం చేయలేక అతని భుజాలు నొక్కుతూ ఉంది.
ఆహా, ఏం నొక్కుతున్నావే, నీ చేతుల్లో ఏదో మాయ ఉంది అనుకుంటూ వెల్లకిలా పడుకున్నాడు. ఒక్కసారిగా గుండె జారి కడుపులోకొచ్చింది రమ్యకి. నొక్కు, ఏం చేస్తున్నావు అన్నాడు. ఇక అలాగే చేతులని నొక్కుతూ ఉంటే ఇదిగో ఇక్కడ అంటూ ఛాతి చూపించాడు. అయ్యగారు అనింది కంగారుగా. చెప్పింది చెయ్యవే అని కోపంగా చూస్తుంటే అయ్యగారు ఎందుకు ఇలా చేస్తున్నారు, నాకు భయంగా ఉంది అంటూ ఏడుపు గొంతుతో అంటుంటే నువ్విప్పుడు నేను చెప్పింది చేస్తేనే ఇక్కడి నుండి బయటకు వెళ్తావు, లేకపోతే ఈ రాత్రి ఇక్కడే ఉంటావు అనగానే భయంతో అతను చెప్పిన పనికి సిద్ధమైంది. ఆ పక్కన ఆయిల్ డబ్బా ఉంది తీసుకో అన్నాడు. ఎందుకు అన్నట్లు చూస్తూ ఉంది. ఎందుకంటే మసాజ్ చేయవా అంటుంటే నాకు చేయరాదు, నన్ను వదిలేయండి అంటూ దండం పెట్టింది. నువ్వు ఎన్ని నాటకాలు చేసినా నేను మాత్రం ఇక్కడి నుండి పంపించను అన్నాడు. ఇక తప్పలేదు. కళ్ళనీళ్ళతో పక్కన ఉన్న ఆయిల్ డబ్బా తీసుకొని అతని ఒంటి మీద పోసి ఆమె చేతులతో అలా మసాజ్ చేస్తుంటే కళ్ళు మూసుకొని ఆమె స్పర్శని ఆస్వాదిస్తున్నాడు. ఆహా, ఏం మసాజ్ చేస్తున్నావే, చాలా సుఖంగా ఉంది అంటూ ఆమె చేయడానికి ఇబ్బంది పడుతున్నా వాడు మాత్రం ఏవీ పట్టించుకునే మూడ్లో లేడు. ఆమె స్పర్శకి వాడి ఒంట్లో వేడి పుడుతోంది. మెల్లగా కళ్ళు తెరిచి ఎదురుగా ఉన్న రమ్యని కసిగా చూస్తున్నాడు. పక్కన చెయ్యి పెట్టి ఆ రూమ్లో ఉన్న లైట్ని ఆఫ్ చేశాడు. రూమ్ అంతా ఒక్కసారిగా చీకటిగా మారిపోయింది. అయ్యగారు నాకు భయం వేస్తోంది, నేను ఇక వెళ్ళిపోతాను అని అక్కడి నుండి లేస్తుంటే ఆమె చెయ్యి పట్టి మీదకి లాక్కున్నాడు. అయ్యగారు ఏం చేస్తున్నారు, వదలండి అంటూ అరుస్తూ ఉంది. అరవకు, అరిస్తే పర్మనెంట్గా ఇక్కడే ఉంచేసుకుంటాను. ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తాను, మూసుకొని నేనేం చేస్తున్నా సైలెంట్గా ఉండు అన్నాడు కోపంగా. వాడు అలా అన్న ఆమెకు మాత్రం భయంతో వణికిపోతూ ఉంది. బలవంతంగా ఆమెను బెడ్ మీద పడేసి ఆమె మీద ఉన్న బట్టలు విప్పుతుంటే వద్దు, మీకు దండం పెడతాను అన్న వినిపించుకోలేదు. ఆమె ప్రతి పార్టీని చేతులతో తడుముతూ వాడి కామవాంఛని తీర్చుకున్నాడు. ఎంత అరిచినా ప్రయోజనం లేకుండా పోయింది. కన్నీళ్లతో వాడిని ఇష్టం వచ్చినట్లు కొడుతోంది రమ్య. ఎంత కొట్టినా పోయిన మానం తిరిగొస్తుందా? ఏడ్చి ఏడ్చి అక్కడే కూలబడిపోయింది. వాడు వెకిలిగా నవ్వుతూ ఎందుకు ఏడుస్తున్నావు? నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు ఇస్తాను. దానికి బదులుగా నాకు ఎప్పుడు మూడొస్తే అప్పుడు నా పక్కలో పడుకోవాలి అన్నాడు. చీ అని చిరాగ్గా చూసింది. ఇక ఆమెను పట్టించుకోలేదు వాడు. రమ్య వాడింట్లో పని మానేసింది. ఏమైందమ్మా అని అడుగుతున్న వాళ్ళమ్మకి సమాధానం చెప్పలేదు. ఊర్లో కూలి పనులు చేస్తూ బ్రతుకు వెళ్ళదీస్తున్నారు.
కొన్ని రోజుల నుండి ఒంట్లో నలతగా అనిపిస్తోంది రమ్యకి. వాళ్ళమ్మకి డౌట్ అనిపించి హాస్పిటల్కి తీసుకెళ్ళింది. ఆమె ప్రెగ్నెంట్ అని చెప్పడంతో ఒక్కసారిగా నిలుక్కుపోయింది. అసలేం జరిగింది, ఎందుకింత దారుణానికి ఒడిగట్టావు అంటూ కూతుర్ని ఆ చెంప ఈ చెంప వాయించింది. కొట్టకమ్మా, నేనేం తప్పు చేయలేదు అంటూ జమీందారు ఇంట్లో జరిగింది చెప్పింది రమ్య. ఇక కూతురు మాటలకి శిలలా మారిపోయింది. వాడు అంత దుర్మార్గుడా, వాడి అంతు చూస్తాను అంటూ ఆవేశంగా వెళ్తున్న తల్లి వెనకాలే వెళ్ళింది రమ్య. రే జమీందారు, బయటకు రారా, నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా? నీకేం పాపం చేశాన్రా? మీ ఇంట్లో పని చేయడమే నా కూతురు చేసిన తప్ప అంటూ అరుస్తుంటే చిరగ్గా బయటకు వచ్చి, ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు? నీ కూతురికి డబ్బు కట్టనే ఇచ్చి పంపించాను కదే, అది చూడలేదా? ఇంకోసారి నా ఇంటికి వచ్చావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అంటూ తల్లి కూతుర్లని మెడపట్టి బయటకు గెంటి, ఇంకోసారి నా దరిదాపుల్లో కనిపించారంటే బొక్కలతో ఇస్తాను, ఇద్దరిని జైలు కూడు తినుకుంటూ బ్రతకాలి జీవితాంతం అంటూ లోపలికెళ్ళిపోయాడు. ఇక వాడి మాటలకి షాక్ కొట్టినట్లు అలాగే చూస్తూ ఉండిపోయింది. అమ్మా, వాడికి డబ్బుంది, మనల్ని ఏం చేయడానికైనా వెనకాడడు. తొందరపడి మన జీవితాలని నాశనం చేసుకోవడం మంచిది కాదు. ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పదమ్మా అంటూ తల్లిని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది రమ్య. మనం ఈ ఊర్లో ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే ఇక్కడి నుండి వెళ్ళిపోదాం పద అంటూ కూతుర్ని తీసుకొని ఆ ఊర్లో నుండి వెళ్ళిపోయింది. ఊర్లో నుండి రమ్య వాళ్ళ అమ్మ ఇద్దరు వెళ్ళిపోయారని తెలిసి నవ్వుకున్నాడు జమీందారు. నువ్వు కాకపోతే ఇంకొకటి, నాకు ఈ ఊర్లో ఆడవాళ్ళు కరువయ్యారా అనుకుంటూ కొత్తగా చేరిన పని మనిషి కళ్యాణిని చూస్తూ అనుకున్నాడు. ఇక ఆమెతో ముందు చాలా మంచివాడిలా ప్రవర్తిస్తూ ఆమె మనసులో మంచి మనిషి అని స్థానం సంపాదించాడు. ఇక చాలా రోజుల నుండి ఆమె మీద కన్ను పడిన జమీందారు ఎలాగైనా ఈరోజు నా ప్లాన్ని అమలు చేయాలని ఫిక్స్ అయ్యి రమ్యకి చెప్పినట్లే మసాజ్ చేయమని చెప్పాడు. ఇక రమ్యలా భయపడకుండా వాడు ఏం చెబితే అది చేస్తోంది. ఇది దానికంటే ఎక్కువ సపోర్ట్ చేస్తోంది, దీన్ని నా దారిలోకి సులువుగా రప్పించుకోవచ్చు అని నవ్వుకుంటూ ఆమె శరీరాన్ని తడుముతూ నాతో పడుకుంటావా అని అడిగాడు. ఆ మాటకి ఏమంటుందో అని అనుకున్న జమీందారు నవ్వి సరే అంది. ఆమె ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏంటి జమీందారు గారు అలా షాక్ అయ్యారు? నేను మీతో పడుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు, కానీ పడుకున్నప్పుడల్లా నాకు 1,00,000 రూపాయలు ఇవ్వాలి. అలా అయితేనే నేను మీతో పడుకుంటాను. ఈ విషయాన్ని బయటకి చెప్పను, లేకపోతే మీరు నాతో అసభ్యంగా ప్రవర్తించారని ఊర్లో అందరికీ చెప్పి మీ పరువు తీసి మీ మీద కేసు పెడతాను అంటున్న ఆమె మాటలకి ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు బిగుసుకుపోయాడు. ఏంటలా చూస్తున్నావు? అందరినీ మోసం చేసినట్లు నన్ను మోసం చేద్దామనుకుంటున్నావా? చెప్పు, పాపం వాళ్ళు అమాయకులు కాబట్టి ఎంతో కొంత డబ్బు పడేస్తే నీతో పడుకున్నారు భయపడుతూ. నేను అలా కాదు, నీ బెదిరింపులకి ఎవడు భయపడడిక్కడ. చెప్పు, ఇస్తావా 1,00,000 రూపాయలు, లేకపోతే కేసు పెట్టనా అంటూ బెదిరించింది. ఏయ్ ఎవత్తివే నువ్వు, నన్నే బెదిరిస్తున్నావు? నన్ను బెదిరించే అంత ధైర్యం ఉందా నీకు? నేను చెప్పేదానికి ఒప్పుకోకపోతే ఇక్కడ నుండి వెళ్ళు, అంతేకాని లక్షలు ఇవ్వమంటే అంత వెర్రి వదవలా కనిపిస్తున్నానా అంటుంటే, ఏంటి భయపడుతున్నావా? నాతో పడుకుంటే ఇక్కడ డబ్బులు ఇవ్వాల్సి వస్తుందోనని అంటుంటే, ఏంటే నీకు భయపడేది? నీతో పడుకుంటాను, నీకు డబ్బులు ఇవ్వను, ఏం చేస్తావో చూస్తా అంటూ ఆమెను బలవంతం చేయబోయాడు. ఇప్పుడు నన్ను లొంగ తీసుకుంటే మా మావయ్య పోలీస్ ఆఫీసర్, ఆయనకు చెబుతాను, నిన్ను జీవితాంతం బయటకు రాకుండా చేస్తాడు అంటున్న ఆమె మాటలకి ఒక్కసారిగా ఆమెను పట్టుకున్నవాడలా వదిలి దూరం జరిగాడు. అద్ది అలా రాదారికి, నువ్వు నా ఫ్రెండ్ రమ్య జీవితాన్ని నాశనం చేశావు, ఊరికే వదులుతాను అనుకుంటున్నావా? రేపు పోలీసులు నీ ఇంటికొస్తారు, రెడీగా ఉండు అని చెప్పి వెళ్ళిపోయింది. ఆమె మాటలకి భయంతో ఏయ్ ఆగవే, ఎవత్తివే నువ్వు అంటూ అరుస్తూ ఉన్నాడు. వాడు అరిచిన అరుపులు ఆమెకు వినిపించినా కేర్లెస్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక పోలీసులు వచ్చి అరెస్ట్ చేస్తారేమోనని ఆ రోజు రాత్రి అక్కడి నుండి తప్పించుకోవాలని ఇంటి వెనక గోడ దూకి పారిపోతుండగా వాడికి ఎదురుగా వచ్చారు పోలీసులు. ఏంట్రా పారిపోతున్నావా? నువ్వు చేసిన పాపాలకి శిక్ష అనుభవించవా అంటూ కొట్టుకుంటూ స్టేషన్కి లాక్కెళ్లారు.